నారాయణాయ నమః. మీ దగ్గర తమలపాకులు వక్కలు ఉన్నాయి కదా, ఆ తాంబూలాన్ని స్వామివారి దగ్గర చూపించి పక్కన ఉంచేసేయండి. తాంబూలం సమర్వైష్ణవం వపుః ఆశీర్షాం ప్రవేశానం తదగ్రే సర్వతః శివం.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
నమోస్తు నారాయణ నారసింహ నమోస్తు నారాయణ వీరసింహ నమోస్తు నారాయణ క్రూరసింహ నమోస్తు నారాయణ దివ్యసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఓం నమోస్తు నారాయణ వ్యాఘ్రసింహ నమోస్తు నారాయణ గుజ్జసింహ నమోస్తు నారాయణ పూర్ణసింహ నమోస్తు నారాయణ రౌద్రసింహ.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఓం నమో నమో భీషణ భద్రసింహ నమో నమో విజ్వల్నేత్రసింహ నమో నమో బ్రహ్మిణ భూతసింహ నమో నమో నిర్మల చిత్తసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం
నమః. ఓం నరసింహరూపాయ నమః.
నరసింహరూపాయ నమః.
ఓం వరసింహరూపాయ నమః.
ఓం నరసింహరూపాయ నమః.
ఓం గురుసింహరూపాయ నమః.
ఓం గురుసింహరూపాయ నమః.
ఓం రణసింహరూపాయ నమః.
ఓం రణసింహరూపాయ నమః.
ఓం లఘుసింహరూపాయ నమః.
లఘుసింహరూపాయ నమః.
ఓం శ్రీ వరాహలక్ష్మి
కానీ ఆర్తితో కానీ మనం కానీ ప్రార్థిస్తే ఆయన మన వెన్నంటుండి మనని నడిపిస్తాడు. ఆయన మనతో ఎప్పుడూ ఉంటాడు. చెయ్యి ఊతనిచ్చి మనకి మనకి నిలబడి ఉంటాడు స్వామి, మనతో నడుస్తుంటాడు. అంచేత మీ అందరికీ కూడా శ్రీ వరాహలక్ష్మీ నృసింహ ప్రభు
గట్టి మేడం. హరి ఓం సుందర శ్రియకాంతాయ కళ్యాణ దధనే దధనేర్భిరాం శ్రీసింహ శ్రీసింహగిరివాసాయ శ్రీనృసింహాయ మంగళం సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదరే సింహశైల నివాసాయ శ్రీనృసింహాయ మంగళం అరవిందదళాక్షాయ సురవృందనురాంఘ్రయే శరదిందుజటాంగాయ శ్రీనృసింహాయ మంగళం కనకాక్ష విరాజాయ కనకాంబరధారిణే ఘనకారుణ్యపూర్ణాయ శ్రీనృసింహాయ మంగళం మంగళాశాసనపరేరవదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. అందరూ హారతి వైపు చూసి నమస్కారం చేసుకోండి. గోవిందా. ఒక పుష్పాన్ని స్వామివారి దగ్గర సమర్పించండి. అలాగే పర్జన్యాయ ప్రవర్ధాయ ప్రధాన పురుషాయ
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం.
నమామ్యహం స్వాహా.
ఓం పద్మాభాయ సునాభాయ పద్మనాభాయ భాసినే పద్మనేత్రాయ పద్మాయ పద్మాయ పదజే నమః.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఓం పద్మోదరాయ భూతాయ పద్మకల్ప
భూషా సహస్రాజ్వలం త్రియక్షం చక్రపినాకశా భయకరాన్ బిభ్రాణమర్కచ్చవిం ఛత్రే భూత ఫణీంద్రబిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్ధిపాద లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మధుదర్క కిరీటకోటి సంఘట్టితాంఘ్రి కమలామల కాంతికాంత లక్ష్మీ లసత్కుజ సరోరుహ రాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖమన్యేన సింధు తనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివశ్చిగజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. అందరూ చెప్పండి అమ్మా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్య మృత్యుర్నమామ్యహం.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ.
భాగస్వాములైనటువంటి మీ అందరినీ స్వాగతిస్తూ ఇవాళ స్వామివారు ఆవిర్భవించినటువంటి మాస నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం నృసింహస్వామి ఆవిర్భావ దినం అంటున్నాం. స్వాతికి అధిదైవం వాయువు. ఆ వాయువు అనేటువంటి వాడు, వాయువు అంటే చలనశీలుడు, అంతటా వ్యాపించి ఉండేటువంటి వాడు. నృసింహస్వామి అంతటా వ్యాపించి ఉండేటువంటి వాడు అని మనకి పురాణం చెప్పింది. ప్రహ్లాదుడు చెప్పాడు మనకి, చెప్పాడు కదండి. ఎందుగలడందు లేడని సందేహం వలదు అన్నాడు. ఈ స్తంభంలో ఉన్నాడు. ఉర్యామస్తి ఉడిపేచస్తి త్వయ్యస్తి మయ్యస్తి చ అన్నాడు. పుట్టలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, నిప్పులో ఉన్నాడు, రాయిలో ఉన్నాడు, రప్పలో ఉన్నాడు, అన్నిటిలోనూ ఉన్నాడు. ఎక్కడ నువ్వు కావాలంటే అక్కడ నీకు ప్రత్యక్ష అవగలిగిన దైవం ఎవరంటే నృసింహస్వామి మాత్రమే. అయితే దానికి అధికారం ఏంటి అంటే ఒక్కటే కావాలట, నిండైన మనసు కావాలి. భగవంతుణ్ణి పొందడానికి నిశ్చలమైనటువంటి కల్మషం లేనటువంటి మనస్సు కావాలి. ఆ మనస్సుతో స్వామిని కానీ మనం పిలిస్తే వస్తాడాయన అని. అలా వచ్చాడు కదండి. అభం శుభం తెలియనటువంటి ఐదేళ్ల ప్రాయం వాడు, ఒక చిన్న పిల్లవాడు పిలిస్తే వచ్చాడు. ఇక్కడికి రా అంటే ఇక్కడికి వచ్చాడు. ఇది నృసింహస్వామి వారి యొక్క వైభవం అన్నమాట. అంటే ఎవరైనా నిండైన మనస్సుతో ఆక్రందనం చేస్తే, పిలిస్తే వచ్చి కాపాడగలిగినటువంటి దైవం నృసింహస్వామి అని మనకి ప్రహ్లాదుడి వలన అవగతమైంది. అంతేకాదు మనందరికీ తెలుసు, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని మన స్వామివారి స్తోత్రం, నృసింహ కరావలంబ స్తోత్రం. శంకర భగవత్పాదులు లాంటి వారు చితి మీద ఉంటుండగా, పంచాగ్ని మధ్యంలో ఉంటుండగా, ఇంకా తనువు ఆ శరీరం ఆ అగ్నికి ఆహుతవుతున్న సమయంలో ఆయన నృసింహస్వామిని ప్రార్థించాడు, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని. ఇది ఈ రకమైనటువంటి, అంటే అట్లాంటి వాళ్ళని కూడా రక్షించగలిగినటువంటి దైవం. అయితే ఒక్కటే అన్నాడట, మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ.
భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఓం పరాత్పరాయ పారాయ పవిత్రాయ పినాకినే పావనాయ ప్రసన్నాయ పాశ
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
రాజధానిజ విశ్వక్సేనాయ సేనాయ తత్పలాయ బలాయ
ఓం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఓం రౌరాక్షాయ వీరాయ.
అగ్నౌ పూర్ణాహుతి హోమం కరోష్యే. హవికేను మన్యస్వ, హనుమతేను మన్యస్వ, సరస్వతేను మన్యస్వ, దేవసవిత ప్రబ్రువా.
సింహాఖ్యేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతాధ్యామి
సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం.
అలా ముందరకు వచ్చి అందరూ అందరూ కూడా ముందుకు వచ్చేయండి.
యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
తెరవడం అనేటువంటి అలాగే వెళుతూ ఉంటే కృష్ణమాచార్యుల వారు ఆ వీధంగా వెళుతున్నారట. వెళుతుంటే నమస్కారం చేసిందిట ఆవిడ. పెద్ద ఆయన వస్తున్నాడు. నమస్కారం చేసేసరికి ఆమె ఆయన ఈమెని ఆశీర్వదనం చేసేటారట. సౌభాగ్యవతి భూయా అంటే, అయ్యా అదేంటండి, మా ఆయనతో కలిసి నేను సహగమనం చేయడానికి వెళుతున్నాను, నాకు సౌభాగ్యం ఎక్కడా అంటే నేను అన్నమాట కోల్పోకూడదు కదా, అందుకని మళ్ళీ దేవా అని ప్రారంభించి స్వామిని సంకీర్తనం చేస్తే ఆ శవం కాస్త లేచి కూర్చొని ఆమె హాయిగా సంసారం సాగించింది. ఇవన్నీ మనకి కృష్ణమాచార్యుల వారి యొక్క వాంగ్మయంలో ఉన్నాయి, సింహగిరి నరహరి వచనాలలో. అంటే.